సిపిఐ జాతీయ నేత చాడ వెంకటరెడ్డి పిలుపు భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా విస్తృత కార్యకర్తల సమావేశం శనివారం రోజున శ్రీ ప్రభాకర్ భవన కోరుట్లో జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడుతూ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నిరుపేద ప్రజల పక్షాన వారి హక్కుల కోసం, సంక్షేమం కోసం నిరంతరం పోరాటాలు నిర్వహించిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అర్హులైన పేదవారికి ఎలాంటి అంశం లేకుండా ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇవ్వాలని, దరఖాస్తు చేసుకున్న వారికి ఆసరా పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా, వ్యవసాయ కార్మికులకు, ఆటో కార్మికులకు ఆర్థిక సహాయం వెంటనే ఇవ్వాలని, లేకుంటే సిపిఐ పక్షాన పోరాటాలు చేస్తామన్నారు. అలాగే ప్రభుత్వం సివిల్ సప్లై హమాలీ కార్మికులకు పెంచిన కూలీ రేట్లు జీవన జీవోను వెంటనే అమలు చేయాలని, లేకుంటే నిరవధిక సమ్మెను ఫోటో సాగిస్తామన్నారు. ప్రజల వెంట ఉండే పార్టీ నేతలను స్థానిక సంస్థలలో ప్రజలు గెలిపించాలని కోరారు.
అవినీతిలో భాగంగా లంచాలు కూడా ఒకటి అయిపోయింది. లంచాల గురించి ఈ యొక్క పాట.
పార్టీ గురించి మాట పాడాలి.
లంచాలే ఊరన్నా రాజాన్ని ఏలే చూడన్నా, లంచాలే ఊరన్నా
రాజాన్ని ఏలే చూడన్నా,
లంచాలే ఊరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా,
లంచాలే ఊరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా.
లంచం ఇయ్యకపోతే ఆఫీసుల కొంచెం పని కాదన్నా, లంచం లంచం
లంచం లంచం లంచాలే ఊరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా.
రేషన్ కార్డుకు లంచం, లైసెన్సుకు పోతే లంచం,
రేషన్ కార్డుకు లంచం, లైసెన్సుకు పోతే లంచం.
అరే ఇంటి కోసమని నేను కొంటిని కొంచెం స్థలము,
ఇంటి కోసమని నేను అరే కొంటిని కొంచెం స్థలము.
రిజిస్ట్రేషను పర్మిషన్కు కరెంటు మీటరు నల్ల కోసము, రిజిస్ట్రేషను పర్మిషన్కు కరెంటు మీటరు వాటికి అయ్యే ఖర్చుల కన్నా వాళ్లకు వంచుడే ఎక్కువరన్నా. లంచం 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 లంచం
లంచాలే ఊరన్నా రాజ్యాన్ని ఏల చూడన్నా.
అప్పిస్తారు బ్యాంకుల అంటే దరఖాస్తు పెట్టుకున్నాను,
అప్పిస్తారు బ్యాంకుల అంటే దరఖాస్తు పెట్టుకున్నాను.
పదివేల లోను కోసం పద్దెనిమిది నెలల యాసం,
పదివేల లోను కోసం పద్దెనిమిది నెలల యాసం.
ఈడికి ఆడికి తిరిగి తిరిగి వీనికి వానికి చదివించంగా,
ఈడికి ఆడికి తిరిగి తిరిగి వీనికి వానికి చదివించంగా.
పదివేలలోనేమో గాని ఐదు వేలు నాకు అప్పైనాది.
లంచం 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 లంచాలే ఓరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా.
మున్సిపాలిటీలో లంచం, మండల ఆఫీసులో లంచం,
మున్సిపాలిటీలో లంచం, మండల ఆఫీసులో లంచం.
ఏ పోలీస్ స్టేషన్ పోయినా ఏ సర్టిఫికెట్కు అయినా,
ఏ పోలీస్ స్టేషన్ పోయినా ఏ సర్టిఫికెట్కైనా,
ఇరిగేషన్ల ఎడ్యుకేషన్ల పర్మిషన్లకు ప్రమోషన్లకు, ఇరిగేషన్ల ఎడ్యుకేషన్ల
చల్లా ఇరిగేషన్ల పర్మిషన్లకు ప్రమోషన్లకు
పైసలు వంచకపోతే నీకు పింఛను కూడా శాంక్షన్ కాదు.
లంచం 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 లంచాలే ఓరన్నా రాజ్యాన్ని ఏల చూడన్నా, లే ఓరన్నా రాజ్యాన్ని ఏల చూడన్నా.
లంచం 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 అరే లంచాలే ఓరన్నా మన ఓటు.
ఉద్యమాల హోరులోన
శ్రమజీవుల పోరులోన ఉద్యమాల హోరులోన ఎర్ర జెండ నీడ కింద ఎదురు తిరుగు జాడలోన
తెల్ల దొరల తరిమి కొట్ట తొడదరిచిన ఉక్రోషం,
తెల్ల దొరల తరిమి కొట్ట తొడదరిసిన ఉక్రోషం,
సంకెళ్లను పగులగొట్ట సాగిన జన ప్రస్థానం,
సంకెళ్లను పగలగొట్ట సాగిన జన ప్రస్థానం.
జన్మ హక్కు స్వాతంత్రం,
అరెరే అరెరే
జన్మ హక్కు స్వాతంత్రం సాధించిన జన సమరం నడిపిన యువశక్తిరో,
నడిపిన యువశక్తిలో భారత కమ్యూనిస్టు పార్టీ,
విప్లవ యుగ సృష్టిరో నడిపిన యువశక్తిరో,
భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ,
విప్లవ యుగ సృష్టిరో.
భారత కమ్యూనిస్టు పార్టీ.
తెలంగాణ గడ్డ మీద తెగబలిసిన నైజామును
తెలంగాణ గడ్డ మీద తెగబలిసిన నైజామును
రాక్షస నర బలి చేసిన రజాకారు గుండాలను,
రాక్షస నర బలి చేసిన రజాకారు గుండాలను,
తెలంగాణ గడ్డ మీద తెగబలిసిన నైజామును
తెలంగాణ గడ్డ మీద తెగబలిసిన నైజామును
రాక్షస నర బలి చేసిన రజాకారు గుండాలను
రాక్షస నర బలి చేసిన రజాకారు గుండాలను
తిప్పి తిప్పి కొట్టి జనం, అరెరే అరే తిప్పి తిప్పి కొట్టి జనం చూపిన సాయుధ సాయుధ సమరమురో,
అరెరే అరెరే తిప్పి కొట్టి జనం తిరుగుబాటు రుచి చూపిన నడిపి భారత కమ్యూనిస్టు పార్టీ,
జనరణ రంగమురో, సాయుధ సమరమురో, జనరణ రంగమురో.
భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ.
ఫ్యాక్టరీల పొగదూరిన శ్రమజీవుల మార్గదర్శి.
ఫ్యాక్టరీల పొగదూరిన.